మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలంలో జనసేన నాయకులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా అభిమాన హీరోలు ప్రతి పుట్టినరోజు వృధా ఖర్చులు చేయకుండా భవిష్యత్ తరాలకు స్వచ్ఛమైన వాతావరణాన్ని అందించాలని మొక్కలు నాటడం జరిగిందన్నారు. మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సూచనల మేరకు పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలను చేయడం జరుగుతుందన్నారు. గ్రామంలో చేసే ప్రతి మంచి పనికి సహకారం అందిస్తున్న యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
బలిజిపాలెం గ్రామం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా. మా గ్రామంలో మా గ్రామ యువత ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో గ్రామం మొత్తం, మన బలిజిపాలెం గ్రామం మొత్తం మొక్కలు నాటడం జరిగింది. ఆ మొక్కలు నాటే కార్యక్రమంలో మా యువతంతా పాల్గొన్నారు. వెంకో నాగరాజు, కోటిరెడ్డి మాల్యాద్రి, వెంకో నాగేంద్ర, వెంకో సుబ్బారావు, వెంకో నాగేశ్వరరావు, కొడిదెల శ్రీనివాసరావు, అడప వెంకట్రావు. సారీ, ముందు ఆయన పెద్ద ఆయన, ఆయన పేరు చెప్పాలి, అడప వెంకట్రావు గారి పేరు. ఆయన ప్రోత్సాహం మరవలేనిది. అందరూ కూడా వెంకట సుబ్బయ్య గారు, ఇటువంటి పెద్దలందరూ మాకు గ్రామానికి మొక్కలు నాటే కార్యక్రమాలు సహకరించారు. వీటితో పాటు గ్రామంలో యువత శ్రీనివాసరావు, సాయి శ్రీనివాస స్కూలు, మొమ్మటి మదన్ గోమతి పబ్లిక్ స్కూలు వాళ్ళు సహకరించారు. ఫెన్సింగ్ శ్రీనివాస స్కూల్ వారు సహకరించారు. ఈ విధంగా గ్రామంలోని యువతంతా మాకు సహకరించి గ్రామం మొత్తం మొక్కలు నాటే కార్యక్రమానికి సహకరించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రామంలో కానీ మొక్కలు నాటడం జరిగితే మనకి వర్షాభావం నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. ఇదే విధంగా ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొత్తం దాదాపు మొక్కలు నాటి మా ఇంజనీరు అడప శ్రీనివాసులు, అతని సహకారం ఎంతో ఉంది ఈ గ్రామానికి. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టి గ్రామ ప్రగతికి తోడ్పడతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.